మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు శనివారం parsva ekadashi. మర్చిపోకుండా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఇది ఒక్కటి పెట్టి చూడండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కటిక దరిద్రుడైనా సరే కోటీశ్వరుడుగా మారిపోతాడు. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏకాదశితో కలిసి వచ్చిన ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు దీనిని పెట్టుకోవటం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. చాలామందికి తమకు ఉన్న సమస్యలను తొలగించుకోవాలని, ధన సమస్యలను తొలగించుకోవాలని, అప్పుల బాధలను తొలగించుకోవాలని ఇలా రకరకాల కోరికలు ఉంటాయి. ఇలా మీకు ఏ విధమైన కోరికలు ఉన్నా సరే ఏకాదశితో కలిసి వచ్చిన ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఒక్కటి పెట్టుకోండి చాలు, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది. మరి ఇంతకీ ఏకాదశితో కలిసి వస్తున్న ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ప్రతి మాసంలోనూ రెండు పక్షాలు ఉంటాయి. ఒక్కో పక్షంలో ఒక్కో ekadashi వస్తూనే ఉంటుందనే విషయం మనందరికీ తెలిసిందే. ప్రతి ekadashi కూడా విశేషమైన ఫలితాలను కలిగి ఉంటుంది. అలా భాద్రపద మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని పరివర్తన ఏకాదశి లేదా parsva ekadashi లేదా వామన ekadashi అని అంటారు. ఆషాఢ శుద్ధ ekadashi రోజున యోగనిద్రలోనికి జారుకున్న శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ekadashi రోజున ఎడమవైపు నుంచి కుడివైపుకు తిరుగుతాడు. ఆ స్వామి ఒకవైపు నుంచి మరోవైపుకు పరివర్తనం చెందే ekadashi గనుక దీనిని పరివర్తన ekadashi అని అంటారు. పరివర్తన అంటే మార్పు అని కూడా అర్థం వస్తుంది. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు వామన అవతారాన్ని ఎత్తి మహాబలిని పాతాళలోకానికి పంపిస్తాడు. పరివర్తన ekadashi రోజు వామన అవతారాన్ని పూజించటం వలన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సేవిస్తే కలుగు ఫలితం లభిస్తుంది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. పరివర్తన ekadashi తర్వాత వచ్చే ద్వాదశే వామన జయంతి. ఈ ekadashi రోజు ఉపవాసం ఉండటం వలన తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయని, కోరిన కోరికలు ఫలిస్తాయని నమ్మకం. ఈ రోజున వైష్ణవ ఆలయాలను దర్శించటం వలన పాపాలు పోతాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ జాగరణ చేయటం వలన ఆ స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఇలా పరివర్తన ekadashi వ్రతాన్ని ఆచరించటం వలన లేమి అనేది లేకుండా పోతుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈ ఏకాదశిని ఆచరిస్తే వివిధ రకాల కారణాల వలన అసంపూర్తిగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణునితో, ఓ కృష్ణ, భాద్రపద శుక్లపక్షంలో వచ్చే ekadashi పేరేమిటి?
దానిని ఏ విధంగా పాటించాలి? దానిని పాటించటం వలన కలిగే లాభమేమిటని అడిగాడు. దానికి ప్రత్యుత్తరమిస్తూ శ్రీకృష్ణుడు అతనితో, రాజా, భాద్రపద శుక్లపక్షంలో వచ్చే ekadashi పేరు parsva ekadashi. ఇది అత్యంత శుభకరమైనది. ఈ ekadashi మనిషికి మోక్షాన్ని ప్రసాదించి సమస్త పాపాలను పరిహరిస్తుంది. ఈ ekadashi మహిమను విన్నంత మాత్రం చేతనే మనిషి యొక్క అన్ని పాపాలు నశిస్తాయి. ekadashi పాలనం వలన కలిగే పుణ్యం వాజపేయ యజ్ఞఫలంతో కూడా లభించదు. దీనికి జయంతి ekadashi అని కూడా పేరు ఉన్నది. ఈ ekadashi రోజు శ్రీ వామదేవుని భక్తితో అర్చించేవాడు ముల్లోకవాసులచే అర్చింపబడతాడు. పద్మాక్షుడగు విష్ణువును ఈరోజు ఆరాధించువాడు నిస్సందేహంగా వైకుంఠానికి వెళ్తాడు. శయనించి ఉన్న భగవంతుడు ఈ ekadashi రోజున ఎడమవైపు నుండి కుడివైపుకు తిరుగుతాడు. అందుకే దీనికి పార్శ్వ parivartini ekadashi అని పేరు వచ్చింది అని అన్నాడు. అది విన్న ధర్మరాజు శ్రీకృష్ణునితో, ఓ జనార్దన, నీవు చెప్పిన దానిని విన్నప్పటికీ కూడా నాకు కొన్ని సందేహాలు కలుగుతున్నాయి. ఓ దేవదేవా, నీవు ఎలా శయనిస్తావు? ఏ విధంగా ప్రక్కకు ఒత్తిగిల్లుతావు? నీవు బలిచక్రవర్తిని ఎలా శిక్షించావు? వీటన్నిటికీ సమాధానం చెప్పి నాకు సందేహ నివృత్తి చేయము అని అన్నాడు. దానికి సమాధానమిస్తూ శ్రీకృష్ణుడు అతనితో, ఓ రాజకేసరి, త్రేతాయుగంలో బలి అనే నా భక్తుడు ఒకడు ఉండేవాడు. అతని గురువు శుక్రాచార్యుడు. బలి రాక్షస కులంలో జన్మించినప్పటికీ అతడు నిత్యం నన్ను పూజిస్తూ స్తుతిస్తూ ఉండేవాడు. అతడు బ్రాహ్మణులను కూడా అర్చించేవాడు, యజ్ఞాన్ని చేసేవాడు. ఈ ప్రకారంగా అతడు తక్కువ కాలంలోనే ప్రభావ పూర్ణుడై ఇంద్రుడినే పరాజితుడిని చేశాడు. స్వర్గరాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు. అప్పుడు ఇంద్రునితో పాటు దేవతలందరూ కూడా, ఋషులందరూ కూడా నన్ను ఆశ్రయించారు. వారి ప్రార్థనలకు నేను వామన రూపంలో అవతరించి బలిమహారాజు యొక్క యజ్ఞ ప్రాంగణానికి బ్రహ్మచారి రూపంలో వెళ్ళాను. నేను బాలబ్రాహ్మణుడి రూపంలో వెళ్ళి బలిని 3 అడుగుల నేలను దానమిడిగాను. అప్పుడు బలిచక్రవర్తి తన గురువు చెప్పిన వినకుండా కేవలం 3 అడుగుల నేలను గాక ఇంకా ఏదైనా కోరుకోమని నన్ను ప్రార్థించాడు. అడిగిన దానితోనే సంతృప్తి చెందుతానని చెప్పి నేను దృఢ నిశ్చయాన్ని ప్రదర్శించాను. ఆపై ఇక ఎంతమాత్రం సంకోచం లేకుండా బలిమహారాజు మరియు అతని భార్య అయిన వింధ్యావళి నాకు 3 అడుగుల నేలను దానమిచ్చారు. అప్పుడు నేను వామన రూపంలోనే క్రమంగా శరీరాన్ని పెంచి ఒక అడుగుతో సమస్త అధోలోకాలను ఆక్రమించాను. రెండవ అడుగుతో గ్రహ మండలాలతో పాటు సమస్త ఆకాశాన్ని ఆక్రమించాను. మూడవ అడుగుకు స్థానం చూపమని అడుగుగా బలి తన శిరాన్ని స్థానంగా సూచించాడు. ఆ విధంగా వామనదేవుడు అయిన నేను నా పాదాన్ని బలిచక్రవర్తి శిరంపై ఉంచాను. ఆ చక్రవర్తి వినమ్రతకు మెచ్చిన నేను అతనితోనే శాశ్వతంగా ఉంటానని ఆశీర్వదించాను.
ఈ ekadashi రోజునే అంటే భాద్రపద శుక్లపక్ష ekadashi రోజునే శ్రీ వామన దేవుని విగ్రహం బలిమహారాజు గృహంలో ప్రతిష్ఠించబడింది. ఈ రోజునే నా వేరే ఒక రూపం అనంత శేషతల్పంపై క్షీరసాగరంలో ప్రతిష్ఠింపబడింది. భగవానుడు శయన ekadashi నుండి ఉత్థాన ekadashi వరకు 4 నెలల పాటు శయనిస్తాడు. ప్రతి ఒక్కడు భగవానునికి ఈ 4 నెలలు విశేషణ అర్చన చేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో వచ్చే ప్రతి ఏకాదశిని యథావిధిగా పాటించాలి. ఈ ekadashi పాలన ద్వారా మనిషి శతాశ్వమేధ యజ్ఞఫలాన్ని పొందగలుగుతాడు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. ఈ ekadashi రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఇదొక్కటి పెడితే దరిద్రమంతా కూడా పోయి మీరు ధనవంతులుగా మారిపోతారని పండితులు అంటూ ఉన్నారు. ఏమీ లేదు, ఈ ekadashi రోజు ఉదయం చక్కగా వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకుని పిండి దీపారాధన చేసుకుంటే మంచిది. అందులోనూ వెంకటేశ్వర స్వామి వారికి 7 అనే సంఖ్య అంటే ఎంతో ఇష్టం కనుక 7 పిండి దీపాలు వెలిగించండి. లేదు అసలు మేము పిండి దీపాలు వెలిగించలేము అనుకునేవారు మామూలు దీపారాధన చేసుకోండి. తులసి మాలను స్వామివారికి సమర్పించండి, లేదా తులసి ఆకులను సమర్పించండి. ఎందుకంటే తులసి ఆకులంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. ఇలా ఈరోజు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకుని స్వామివారి ఫోటో ముందు దద్దోజనం నైవేద్యంగా పెట్టండి. ఇలా ఈరోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు దద్దోజనం పెడితే చాలు, కటిక పేదవాడైనా సరే కుబేరుడిగా మారిపోతాడు. ఈ శనివారం రోజు మీరు పూజలేమీ చేయకపోయినా సరే దద్దోజనాన్ని సిద్ధం చేసి స్వామివారి ఫోటో ముందు నైవేద్యంగా పెడితే చాలు, చాలా మంచి జరుగుతుంది. ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరించి ఇలా దద్దోజనాన్ని వెంకటేశ్వర స్వామి వారికి సమర్పిస్తే ధనలాభం కలుగుతుంది. ఈ దద్దోజనాన్నే ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఏకాదశితో కలిసి వస్తున్న ఈ శనివారం రోజు దద్దోజనాన్ని నైవేద్యంగా పెడితే అయ్యవారితో పాటు అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు ఏం చేసినా చేయకపోయినా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు దద్దోజనం నైవేద్యంగా పెట్టండి. దానినే ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేయటం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశితో కలిసి వస్తున్న ఈ శనివారం రోజు ఈ విధంగా చేసి అష్టైశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి.
ekadashi తిథి అనేది వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైన తిథి. ఈ ekadashi తిథి శనివారం వచ్చింది. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన రోజు. ఇది చాలా అద్భుతమైన యోగం. అయితే ఈరోజు ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే నీటిలో పంచదార కలిపి చిన్న పరిహారం చేస్తే చాలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అపార ధనయోగం కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు.
మరి ఈ ఏకాదశి రోజు నీటిలో పంచదార కలిపి ఏం చేస్తే సమస్యలు పోయి ధనలాభం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఇక ఈ ఏకాదశి రోజు ఎవరైతే తీవ్రమైన ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నారో, ఎంత ధనం సంపాదించినా చేతిలో నిలవట్లేదని బాధపడుతూ ఉన్నారో, అనారోగ్య సమస్యల వలన ఇబ్బందులు పడుతూ ఉన్నారో, కష్టపడుతూనే ఉన్నాం కానీ ఫలితం మాత్రం కనిపించట్లేదు అని అనుకునేవారు, పంచదార నీటితో ఒక పరిహారం చేస్తే చాలు ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ పరిహారాన్ని పెళ్ళిళ్ళు జరగట్లేదు అని దిగులు పడేవారు, సంతానం కలగట్లేదు అని బాధపడేవారు కూడా చేసుకోవచ్చు. ఎలాంటి సమస్య ఉన్నా వారైనా సరే ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందవచ్చు. ఈ పరిహారానికి కావలసిందల్లా ఒక్క రాగి చెంబు, కొంచెం పంచదార, కొన్ని నీళ్లు అంతే. ముందుగా ఈరోజు శుచిగా స్నానం చేసుకోండి. ఏ సమయంలో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, కానీ స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. కాబట్టి ముందుగా స్నానం చేసుకుని శుచిగా ఉండే వస్త్రాలు ధరించండి. తర్వాత ఒక రాగి చెంబును కానీ, రాగి గ్లాసును కానీ లేదా రాగి గిన్నెను కానీ తీసుకోవాలి. ఏది తీసుకున్నా రాగి వస్తువునే తీసుకోవాలి. ఇలా రాగి చెంబు కానీ గ్లాసు కానీ తీసుకొని అందులో నిండుగా కాకుండా కొంచెం వెల్తి ఉండేలాగా సగానికి పైగా నీళ్లు పోయండి. ఆ నీటిలో ఒక స్పూన్ పంచదార వేయండి. తర్వాత ఈ పంచదారంతా కూడా నీటిలో కరిగేలాగా తిప్పండి. తిప్పిన తర్వాత ఆ రాగి చెంబులోని నీటిని మీ చేతిలో పట్టుకుని ఒక్కసారి మీ ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో తిరగండి. బెడ్రూమ్, కిచెన్, స్టోర్ రూమ్ ఇలా బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లో ఈ చెంబును చూపించండి. అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మా ఇంట్లో ఉన్న సమస్యలు, కష్టాలు, దుష్టపీడలు అన్నీ కూడా ఈ రోజుతో పోతూ ఉన్నాయి. నాకు పలానా కష్టం ఉంది, ఆ కష్టం ఈ రోజుతో తీరిపోతుంది అని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకుంటూ ఇంట్లో గదులన్నిటిల్లో తిరగండి. అలా తిరిగిన తర్వాత ఈ చెంబును పట్టుకుని మీకు దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. మీ ఇంటి దగ్గరలో రావి చెట్టు లేకపోతే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఈ రెండు చెట్టుల్లో ఏ చెట్టు మీకు అందుబాటులో లేకపోతే అసలు ఈ పరిహారం చేయవద్దు. కాబట్టి ముందే మీకు దగ్గరలో రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ అందుబాటులో ఉన్నాయో లేవో చూసుకోండి. ఉంటే రావి చెట్టు, లేకపోతే వేప చెట్టు దగ్గరికి రాగి చెంబుతో నీళ్లు తీసుకుని వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత రావి చెట్టు మొదట్లో ఈ పంచదార నీళ్లను పోసేయండి. పోసేసి ఒక్కసారి చెట్టు దగ్గర కూడా మీ కోరికలు చెప్పుకోండి.
మీరు నీరు పోసిన దగ్గర మట్టి తీసుకొని ఆ మట్టిని నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. ఆ బొట్టు కనిపించాల్సిన అవసరం లేదు. తర్వాత రావి చెట్టు చుట్టూ 21 ప్రదక్షిణలు చేయండి. ఇక ఇంటికి తిరిగి వచ్చేయవచ్చు. ఇది చాలా సింపుల్ పరిహారం. ఆడవారు మగవారు ఎవరైనా సరే నిస్సందేహంగా ఈ పరిహారం చేసుకోవచ్చు. పెద్దగా కష్టపడవలసిన అవసరం కూడా లేదు. ఈ చిన్న పరిహారం చేయటం వల్ల మీకు ఉన్న అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కావాల్సినంత ధనం సంపాదించలేకపోతూ ఉన్నాము, సంపాదించిన ధనం చేతిలో నిలవట్లేదని అనేక మంది దిగులు పడుతూ ఉంటారు. ఇలా ధన సమస్యలు ఉన్నవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు చక్కగా ఈ ఏకాదశి రోజున పంచదార నీటితో ఇలా చేసినట్లయితే ఆ సమస్యలన్నీ కూడా పోతాయి, ధనలాభం కలుగుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది, సంపద ఐశ్వర్యము అన్నీ కూడా సిద్ధిస్తాయి. కాబట్టి అందరూ కూడా రేపు ఏకాదశి రోజు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసి మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగించుకుని సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.